Kittu channel ఈరోజు ఆనియన్ పరోటా చేస్తున్నాను. 2 కప్పులు గోధుమ పిండి తీసుకొని కొంచెం ఆయిల్ తీసుకొని ఫస్ట్ అంతా బాగా కలుపుకోవాలి. ముద్ద ఇట్లా అంటే ముద్ద రావాలి, అట్లంత వరకు కలుపుకొని మళ్ళీ సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఆనియన్ స్టఫింగ్ చేసుకోవడానికి నేను ఒక 5 తీసుకున్నాను ఆనియన్. ఇలా సన్నగా తరుక్కొని ఇందులో పచ్చిమిరపకాయ, అల్లము గరగ్గా ఆడిచ్చి వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. జీలకర్ర, ధనియాల పొడి పొడిని వేసుకోవాలి. తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి స్పైసీగా ఉండడానికి. ఇందులో కొత్తిమీర కూడా సన్నగా తరిగి ఇందులో వేసుకోవాలి. ఇందులో పప్పుల పొడి ఆడించుకొని ఆ పప్పుల పొడిలో ఏం వేసుకోకూడదు, ఉత్త పప్పుల పొడి ఆడించుకొని అది ఒక 2-3 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని ఇందులో వేసుకొని బాగా కలుపుకున్నాను. ఇది ఈ విధంగా వచ్చేలా స్టఫింగ్ రెడీ. ఇప్పుడు పరోటా చేసుకోవాలి. ఇలా స్టఫింగ్ వేసుకొని ఇప్పుడు దీన్ని రౌండ్ చేయాలి.
ఆనియన్ పరోటా ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. అంతే, రెడీ ఆనియన్ పరోటా.